మాట్లాడితే ఉన్న ఇంకొక 5-10 నిమిషాల్లో నేను ఏదైనా 4 విషయాలు మీకు చెప్పలేను. ఇది ఉపన్యాస ధోరణి, ఇది కుదరదు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే ప్రశ్న సమాధానం లాగా 4-5 ప్రశ్నలు 4-5 సమాధానాలు చెప్పి నేను కూర్చుంటాను. ఏమిటది? ఒకటి, హాస్పిటల్కి వెళ్ళొద్దన్నా, కానీ నోట్లో తెల్ల పుండ్లు అవుతాయి కదా, కురుపులు అవుతాయి కదా, మరి అప్పుడు ఏం చేయాలి హాస్పిటల్కి వెళ్ళకుండా అని మీరు అడిగారు అనుకుంటాను. అనుకుని సమాధానం చెప్తాను. అన్న, నోట్లో తెల్ల కురుపులు, నంజు కురుపులు అంటారా, అలాంటి ఏదన్నా అయితే నాలుకైనా, నాలుక కింద అయినా, పెదాలకైనా రెండే రెండు కారణాలు ఉంటాయి. ఒకటేమో బి కాంప్లెక్స్ లోపంతో కావచ్చు, రెండోదేమో మానసిక ఒత్తిడితో కావచ్చు. మీకు మానసిక ఒత్తిడి ఉంటేనేమో ఎందుకు ఒత్తిడి ఉందా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని కారణాన్ని పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీరు ఎప్పుడైతే కాస్త నెమ్మదించి హాయిగా నిలకడగా అమ్మయ్యా అన్నట్టుంటారో అవి కంట్రోల్ వస్తాయి. మీ మానసిక ఒత్తిడి దానికి కారణమని. లేదు మీ బాడీలో బి కాంప్లెక్స్ లోపం వలన అవి వస్తూ ఉంటే నా సలహా ఏంటంటే మీరు బి కాంప్లెక్స్ కోసం ఒకప్పుడు రావాలి అలాంటి, ఎందుకు రాలేదంటే ముడి బియ్యం.